తోపుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి ఒంగూరు నారాయణ కుమార్తె సరిని పంపిణీ చేసింది ఇప్పటికే కొన్ని తోపుడు బళ్ళు పంపిణీ చేశామని ఎలక్షన్ సందర్భంగా అనేక మంది ఆర్థికంగా చితికిపోయినాము ఆర్థిక సహాయం కావాలి ఏదైనా జీవనోపాధి కోసం అడిగారని దీనికోసం తాము తోపుడు బళ్ళను పంపిణీ చేసినట్టు ఆమె పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ తదితరులు హాజరయ్యారు రోజు ఇరవై మూడు తొక్కుడు బండ్లు ఇవ్వడానికి ఇక్కడ సమావేశం అయ్యామండి మీ అందరికీ తెలుసు మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు నిరుపేదల సమస్యలు తెలుసుకున్నారు ప్రచారం చేస్తున్నప్పుడు ఇంటింటికే వెళ్తున్నప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు చాలా వరకు అమ్మ మాకు ఆర్థిక సహాయం చేయండి అమ్మ మేము ఈ పేరు చెప్పుకొని రుణపడి ఉంటాము అని ప్రజలకి తినడానికి ఒక మంచి తిండి కావాలండి ఉండడానికి ఇల్లు అండ్ విధంగా ఏదో ఒకటి పని చేసుకోవడానికి పని కూడా కావాలి సో అందుకని మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి తొక్కుడు బండలు ఇరవై మూడు ఇప్పించడానికి అంగీకరించారండి అండ్ విధంగా ఆల్రెడీ టూ హండ్రెడ్ ఇచ్చాము మేము అండ్ ఇప్పుడు ట్వంటీ త్రీ ఇస్తున్నాము ఆల్రెడీ ఇచ్చాము అండ్ నిరుపేదలు చాలా సంతోషంగా ఉన్నారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్ అన్న లేకపోతే నెల్లూరు ఒక మంచి మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవ్వాలన్నా అది నారాయణ గారు ఇంకా చంద్రబాబు నాయుడు గారే చేయగలరండి ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకేం కావాలో మేమున్నాము మేము సపోర్ట్ చేస్తాము మేము ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతాము అని గొప్ప సంకల్పంతో ఈ మంచి అవకాశాన్ని వదులుకోకుండా ముందుకు తీసుకెళ్తున్నారండి సో ఇది మా సొంత ట్రస్ట్ నుంచే ఇస్తున్నామండి నారాయణ ట్రస్ట్ అని దానిలో నేను మా కుటుంబంలో మా అమ్మగారు మా అక్క సిందక్క మా బావ పునీత్ బావ మేమున్నాము మెంబర్స్గా సో మేము ఎంతో కొంత మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఎంతో కొంత చెయ్యాలి ఈ పొజిషన్కి నేను వచ్చాను నేను నా నెల్లూరులో నేను పుట్టినోరికి ఎంతో ఒకటి చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందని గొప్ప సంకల్పం తీసుకున్నారు మీ అందరికీ ఆల్రెడీ తెలుసుంటుంది టీడీపీ ప్రభుత్వం వచ్చేసిందండి పెన్షన్ ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు నెలకి ఫోర్ థౌజండ్ రూపీస్ వస్తున్నాయి అండ్ అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ కూడా మొన్నటితో తీసుకుంటే హండ్రెడ్ అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ చేసి తీరుతారు మీ అందరికీ మా కుటుంబం నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి అండ్ డెఫినెట్ గా నిరుపేదలకి మంచి రోజులు రాబోతున్నాయి తోపుడు వన్ ఇప్పటిదాకా టూ హండ్రెడ్ ఇచ్చామండి అండ్ ఈ రోజుకి ట్వంటీ త్రీ ఇచ్చాము అంటే టూ ట్వంటీ త్రీ తోపుడు వన్ ఆల్రెడీ ఇచ్చాం సో టూ ట్వంటీ త్రీ పుష్కార్స్ మేము ఆల్రెడీ ఈ రోజుకి ఇచ్చాము అండ్ ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క నిరుపేదని ఆదుకుంటామండి ఇప్పటిదాకా టూ ట్వంటీ త్రీ పుష్కార్స్ ఇచ్చామండి అండ్ అదేవిధంగా ఫార్టీ ఎయిత్ డివిజన్ లో ఈ రోజు రెండు కుట్టు మెషిన్లు ఇచ్చామండి ఇప్పటిదాకా ఎన్నో ఇచ్చాము ఎంతో మంది నిరుపేదలకి సహాయం చేశామండి అని ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఉంటారండి నిరుపేదలు